హాయ్ అండి, నమస్కారం. నా పేరు హసిత, తెలుగు టారో రీడర్ని. ఈ నెల ఫిబ్రవరి ఒకటి నుంచి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వరకు మకర రాశి వాళ్ళకి టారో రీడింగ్ ప్రకారం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో నేను కార్డ్స్ అయితే ముందే షఫల్ చేసేసాను. ఒక్కో దాని గురించి డీటెయిల్ ప్రిడిక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో పాస్ట్ వచ్చేసి ఏంటంటే మీకు లైక్ చాలా గ్రోత్ చూసారు అని చెప్పుకోవచ్చు. మేజర్గా చూస్తే కెరియర్ పరంగా చూసుకోవచ్చు. సో న్యూ బిగినింగ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి, కొంచెం మనీ అనేది మీకు అడ్జస్ట్ అయింది, ఇన్వెస్ట్మెంట్ పరంగా కొంచెం మనీ ఉండింది. సో ఇట్లాగా మనీ రిలేటెడ్ విషయంలో, కెరియర్ రిలేటెడ్ విషయంలో చాలా హ్యాపీగా ఉన్నారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. చాలా ప్రోగ్రెస్ ఉంది పాస్ట్ మీద అని అన్నట్టు చూపిస్తుంది అనమాట కెరియర్ రిలేటెడ్గా. సో ప్రెసెంట్ వచ్చేసి ఏంటంటే లైక్ ఇంతకు ముందు ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ సాల్వ్ అయిపోయాయి. సో హ్యాపీగా ఉన్నారు, మూమెంట్స్ అనేవి జరుగుతున్నాయి అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో ఇన్ కేస్ ఇట్లాంటి టైం పీరియడ్లో కెరియర్ రిలేటెడ్ అవ్వచ్చు, ఇంకేదైనా రిలేటెడ్ అవ్వచ్చు, ట్రావెలింగ్ చేయాలి అని అనుకుంటే కనుక చేయొచ్చు. లైక్ ఏంటంటే ఎస్పెషల్లీ జాబ్ చేంజ్ అవ్వాలనుకుంటారు, ప్లేస్ చేంజ్ అవ్వాలనుకుంటారు, ఇట్లాంటివి ఏమైనా చేంజ్ గురించి ఆలోచించి ఆగిపోతుంటే కనుక ఈ టైం పీరియడ్ అనేది చాలా కలిసి వస్తుంది మీకు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో అట్లాంటి డిసిషన్స్ ఏమన్నా ఉంటే ఆలోచించి తొందరగా డిసిషన్ తీసుకోండి. ఫ్యూచర్ గురించి చూస్తే ఏంటంటే లైక్ అంతా బాగుండింది, బట్ ఏంటంటే కొంచెం లాంగ్ టర్మ్లో ఎక్కువగా ఆలోచిస్తే బెటర్ అనమాట. లైక్ ఇప్పుడు మీ దగ్గర సో ప్రాపర్ రిసోర్సెస్ అనేవి ఉన్నాయి కాబట్టి లాంగ్ టర్మ్కి ఆలోచించి ఎలా చేస్తే బాగుంటుంది, ఫ్యూచర్ ఇంకెలా బాగుంటుంది, ఇప్పుడున్న దానికంటే బెటర్ ఎలా ఉండాలి, సో ఇట్లాంటివన్నీ అనాలిసిస్ చేసుకుంటే బెటర్ అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. ఓవరాల్గా ఏంటంటే కొంచెం కొన్ని కొన్ని విషయాల్లో ఇప్పటి వరకు బాగుండింది కాబట్టి మీకు ఈగో ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఎవరైనా ఏదైనా గైడెన్స్ ఇచ్చినా తీసుకునే పొజిషన్లో ఉండకపోవచ్చు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో కొంచెం ఈగోని పక్కన పెట్టి లైక్ వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, మనకేమైనా కలిసి వస్తుందా లేదా, సో ఇట్లాంటివన్నీ ఆలోచించి డిసిషన్ తీసుకోండి. లాంగ్ టర్మ్ వరకు ఆలోచించండి ఏ విషయమైనా, షార్ట్ టర్మ్ కోసం ఆలోచించి ఎటువంటి రాంగ్ స్టెప్స్ అనేవి తీసుకోవద్దు లైఫ్లో. కెరియర్ పరంగా చూసుకుంటే లైక్ ఏంటంటే న్యూ ఆఫర్స్ వచ్చే న్యూ బిగినింగ్స్ జరిగాయి, బట్ ఏంటంటే ఇంకా ఏదో తెలియని హ్యాపీనెస్, అన్హ్యాపీనెస్ అనేది మీకు లైఫ్లో ఉండింది అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. ఎందుకంటే ఉన్న గ్రోత్ ఉన్నప్పటికీ కూడా ఇంకా నుంచి జరిగే దాంట్లో ఏంటంటే slow growth or slow progress చూపిస్తుంది అనమాట. దీనివల్ల కొంచెం అన్సాటిస్ఫాక్షన్ ఉంటుంది అని అన్నట్టు చూపిస్తుంది. అబ్బాయి ఇప్పటి వరకు అంతా నాకు బాగుండేది, సడన్ గా ఎందుకు ఇలా అవుతుంది, సో ఇట్లాగా స్ట్రక్ అయిపోతున్నారు కొన్ని విషయాలు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో అట్లా ఏం టెన్షన్ పడద్దు, బాధపడద్దు. సో ముందుకైతే వెళ్ళండి, ఖచ్చితంగా సక్సెస్ అయితే ఉంటుంది. బట్ ఏంటంటే కొంచెం స్లో గ్రోత్ ఉండింది, స్లో ప్రోగ్రెస్ ఉండింది అంతే, టెన్షన్ ఏం లేదు, బాగుంటుంది కెరియర్ పరంగా. నెక్స్ట్ జాబ్ లేని వాళ్ళకు కూడా అందరికీ వస్తుంది, నాకు రావట్లేదు, సో ఇట్లాంటి టెన్షన్స్ are stress ఏం పెట్టుకోవద్దు. ఇంకా మీకు బెటర్ ఆపర్చునిటీ, బెటర్ ఆఫర్ కోసం ఇట్లా జరుగుతుంది అని అనుకోండి, ఖచ్చితంగా జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే చూపిస్తుంది. జస్ట్ మీరు ఏంటంటే గివ్ అప్ ఇవ్వకుండా ట్రై చేస్తే చాలు, అంత పాజిటివ్గా ఉంటుంది.
రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ చాలా స్ట్రెస్ ఎక్కువ అవుతుంది అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. లైక్ మీ పార్ట్నర్కి మీకు కమ్యూనికేషన్ సరిగ్గా ఉండట్లేదు. సో ఇద్దరికి ఎక్కువ గొడవలు అవుతున్నాయి, దానివల్ల మీరు బాధపడుతున్నారు, లైక్ స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, లేకపోతే మీ వల్ల మీ పార్ట్నర్ బాధపడుతుంది, స్ట్రెస్ ఫీల్ అవుతుంది, నైట్ నిద్ర కూడా సరిగ్గా పోవట్లేదు, అంత ఆలోచనలు ఎక్కువ అయిపోతున్నాయి అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో కేర్ఫుల్గా ఉండండి, ఇట్లానే ఉంటే లాంగ్ టర్మ్లో హెల్త్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో ఏవైతే మిస్అండర్స్టాండింగ్స్ లేదంటే ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో మీ ఇద్దరి మధ్యలో అవి సార్ట్ అవుట్ చేసుకోవడానికి ట్రై చేయండి వీలైనంత వరకు. ఎక్కువగా ఓవర్ థింక్ చేయొద్దు. సో ప్రెసెంట్ కొంచెం కొన్ని విషయాల్లో మీరు మీ పార్ట్నర్తో కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చినా అవ్వండి, ఎందుకంటే ఇప్పుడు కాంప్రమైజ్ అయితేనే తర్వాత ఇంకా చాలా బాగుంటుంది లైఫ్ మీకు. లేదంటే ఇదే కంటిన్యూ అవుతుంది, ఫ్యూచర్ అనేది చాలా బాధాకరంగా ఉంటుంది, లేకపోతే మూవ్ ఆన్ అవ్వాల్సి వస్తుంది అని అన్నట్టు చూపిస్తుంది. సో కొంచెం కేర్ఫుల్గా ఉండి స్టెప్ తీసుకుంటే ఇప్పుడే చాలా బాగుంటుంది. ఫినాన్సెస్ పరంగా చూసుకుంటే ఏంటంటే చాలా పాజిటివ్గా ఉండింది అనమాట. లైక్ సపోర్ట్ ఉంటుంది, ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉంటుంది, మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ కావాలంటే చేసుకోవచ్చు, అంత గ్రోత్ ఉంటుంది అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. లైక్ బట్ ఏంటంటే ఎఫర్ట్స్ అనేది అయితే ఖచ్చితంగా పెట్టాలి, ఊరికే మాటలతో ఉంటే సరిపోదు. ఎఫర్ట్స్ are investments అనేవి పెడితే ఖచ్చితంగా రిటర్న్స్ అనేవి వస్తాయి మీకు అని అన్నట్టు చూపిస్తుంది. సో దాని గురించి ప్రాబ్లం లేదు, టెన్షన్ లేదు. ఫినాన్సెస్ పరంగా బాగుండింది, కెరియర్ పరంగా బాగుండింది. ప్రాబ్లం వల్ల ఏంటంటే రిలేషన్షిప్, అది కూడా మాట్లాడుకొని సార్ట్ అవుట్ చేసుకోండి, లేకపోతే ఫ్యూచర్ అనేది డిస్టర్బ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది బాగా. హెల్త్ పరంగా చూసుకుంటే ఏంటంటే మిమ్మల్ని మీరే హార్మ్ చేసుకుంటారు అని అన్నట్టు చూపిస్తుంది. లైక్ ఏంటంటే మీ లైఫ్ స్టైల్ అవ్వచ్చు, మీ అలవాట్లు అవ్వచ్చు, సో మీ బిహేవియర్ వల్ల మీరు హర్ట్ అవుతారు అని అన్నట్టు చూపిస్తుంది. ఇంకొంచెం ఎవరికన్నా లెగ్ ఇష్యూస్ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే అవి కొంచెం ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది. కాళ్ళు నొప్పులు, మోకాలు నొప్పులు ఇట్లాంటివి కొంచెం ఎక్కువ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంది అనమాట. సో వీలైనంత వరకు పాజిటివ్గా ఉండడానికి మేనిఫెస్ట్ చేసుకోండి, మేనిఫెస్టేషన్స్ చేసుకోండి హెల్త్ రిలేటెడ్. సో పాజిటివ్గా ఉండడానికి ట్రై చేయండి, వీలైతే స్పిరిచువల్ ప్లేసెస్కి వెళ్ళడానికి ట్రై చేయండి. సో హెల్త్ పరంగా ఒకటి కొంచెం ప్రాబ్లం చూపిస్తుంది, కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. ఓవరాల్ గైడెన్స్ వచ్చేసి ఏంటంటే మీరు మైండ్లో చాలా థింగ్స్ అనేవి అజ్యూమ్ చేసుకుంటున్నారు. అవి అజ్యూమ్ చేసుకునేది అట్లానే అవ్వాలి, అలానే ఉండాలి అని అనుకున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు ఏంటంటే డిస్టర్బ్ అవుతున్నారు. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. సో థింగ్స్ అనేవి ముందుకు వెళ్తూ ఉంటాయి, కానీ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే టైం బాగున్నప్పుడు స్పీడ్గా పాలైనప్పుడు కొంచెం స్లోగా ఉంటుంది. బట్ ఏంటంటే ప్రోగ్రెస్ అయితే అవుతుంది కాబట్టి కొంచెం పేషెన్స్తో ఉండండి, ఎక్కువగా అజ్యూమ్ చేసుకొని బాధపడద్దు. Thank you so much అండి.